బిగ్ బాస్ సీజన్ 8 చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇంకా అసలు విషయానికి వస్తే ప్రస్తుతం 14 మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు హౌస్లో. ఆ తర్వాత ముగ్గురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళడం జరిగింది. అలాగే అక్టోబర్ 5 నుంచి వైల్డ్ కార్డు ఎంట్రీ ఉండబోతుంది అంటూ ఇది 3.0 అనే ద్వారా లాస్ట్ సీజన్లో ఎలా అయితే గ్రాండ్గా లాంచ్ చేశారో ఈ సీజన్లో కూడా అలాగే గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నారు. ఇంకా ఇప్పటి వరకు వైల్డ్ కార్డు ఎంట్రీ అవుతున్న పేర్లు సోషల్ మీడియా కొన్ని పేర్లు అయితే చక్కర్లు కొడుతున్నాయి. అవినాష్, హరితేజ, నయని పావని, అలాగే రోహిణి, వీళ్ళ ఐదుగురు పేర్లు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు మరొక పేరు కూడా వైరల్ అవుతుంది. ఆమె ఎవరో కాదు, దీప్తి సునైనా. దీప్తి సునైనా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. దీప్తి సునైనాకి బిగ్ బాస్ అప్రోచ్ అవ్వగా ఈ అమ్మని గత సీజన్లో ఆల్రెడీ వెళ్ళింది బిగ్ బాస్కి, కానీ విన్నర్ టైటిల్ అయితే గెలవలేక మధ్య నుంచి వచ్చేసింది దీప్తి సునైనా. ఇప్పుడు మళ్ళీ ఈసారి రెండోసారి అయితే వైల్డ్ కార్డు ద్వారా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే మళ్ళీ రీ ఎంట్రీ అయితే ఇవ్వబోతుంది. మరి దీప్తి సునైనా వైల్డ్ కార్డు ఎంట్రీ వేస్తే తన ఆట ఎలా ఉండబోతుందో చూడాల్సిందే. మరి దీప్తి సునైనా వైల్డ్ కార్డు ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.